Guntur taxi owners and drivers association సభ్యులు ఈ రోజు కేంద్రమంత్రిచంద్రశేఖర్ను కలవడం జరిగింది. గుంటూరు టాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్అసోసియేషన్ తరపున ప్రభుత్వానికి వివిధ కార్యక్రమాలను ట్యాక్సీలు పెడుతున్నామని, వారిచ్చే రేట్లు సరిపోవట్లేదని తెలియజేశారు. గతంలో 1975 రూపాయలు 4 సీట్ల కార్లకు ఇచ్చేవారని తెలియజేశారు. ఆయిల్ రేట్లు, విడిభాగాల రేట్లు పెరగడం వల్ల అధికారులు ఇచ్చే రేట్లు సరిపోవట్లేదని, అందువలన రేట్లు పెంచవలసిందిగా కేంద్ర మంత్రికి వినతి పత్రం అందజేశారు. గుంటూరులో సెల్ఫ్ వాహనాలు కూడా ఎక్కువ అయ్యాయని, వాటి వలన చాలా నష్టం జరుగుతుందని తెలియజేశారు. ఈ సందర్భంగా పెమ్మసాని చంద్రశేఖర్ మాట్లాడుతూ అధికారంతో మాట్లాడి తగు చర్యలు తీసుకుంటామని చెప్పడం జరిగింది.
అందరికీ నమస్కారం అండి. మాది గుంటూరు టాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్ అసోసియేషన్ అండి. ఇది మనం 2018 నుంచి రిజిస్ట్రేషన్ యూనియన్ మాది. మేము గవర్నమెంట్ కార్యకలాపాలకి వెహికల్స్ పెడుతుంటామండి. ఎలక్షన్స్కి, కార్పొరేషన్స్కి, మున్సిపాలిటీ ఎలక్షన్కి, కాన్వాయిలకి అన్నిటికీ వెహికల్స్ పెడుతుంటామండి. అప్పటి నుంచి ఇచ్చే రేట్లు మాకు గిట్టుబాటు అవ్వట్లేదండి. కొత్తగా మాకు రేట్లు పెంచాలని చెప్పి మన గౌరవ మంత్రి వారు పెమ్మసాని గారికి మేము లెటర్ ఇవ్వడం జరిగిందండి. మా ఎందుకు దయించి కొత్త రేట్లు చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నామండి.
గతంలో ఎలా ఇచ్చారు, ఇప్పుడు ఎలా ఇస్తున్నారు?
గతంలో 4+1కి వచ్చేసి 1975 రూపాయలు ఇచ్చారండి. ఇప్పుడు మేము కొత్తగా బేటా వచ్చి 375 రూపాయలు ఇచ్చారండి. ఈ స్పేర్ పార్ట్ల రేట్లు పెరగటం, ఆయిల్స్ రేట్లు పెరగటం వల్ల, మెయింటెనెన్స్ పెరగటం వల్ల మేము 2800 రూపాయలు అడిగామండి 4+1కి. డ్రైవర్కి వచ్చేసి 500 బేటా అడిగామండి. 7+1 ఇన్నోవాకి వచ్చేసి గతంలో 3000 రూపాయలు ఇచ్చారండి. ఇప్పుడు 4000 రూపాయలు అడిగాము, బేటా 500 అడిగామండి. 7+1 ఇన్నోవా క్రిస్టా లేటెస్ట్ వెహికల్కి వచ్చి గతంలో 3500 ఇచ్చారండి. ఇప్పుడు 4500 రూపాయలు అడిగామండి. బేటా వచ్చేసి 700 రూపాయలు అడిగామండి. 12 సీటర్ నుంచి 18 సీట్ల పైన గతంలో వచ్చేసి 3000 రూపాయలు ఇచ్చారండి, 3500 ఇచ్చారండి. ఇప్పుడు 6000 రూపాయలు అడిగామండి. డ్రైవర్ బేటా 700 రూపాయలు అడిగామండి. దీనికి మంత్రి గారికి మేము లెటర్ ఇచ్చామండి. మేము చూసి స్పందిస్తాం, పక్కన అధికారులతో మాట్లాడుతూ ఉన్నారండి. దయించి మాకు ఇది. అలాగనే గుంటూరు సిటీలో మేము ట్యాక్సీలు కట్టుకొని తిరుగుతున్నామండి. సెల్ఫ్ వెహికల్స్ ఎక్కువైపోయినాయండి. 1 అవర్కి 400, 3 అవర్కి 400 సెల్ఫ్ వెహికల్స్ ఇస్తాం. దానివల్ల మాకు చెప్పు
గంటకి 89 రూపీస్ అండి. గంటకి 89 రూపీస్ అని చెప్పేసి సెల్ బోర్డులు ఎక్కువైపోయినాయండి. రవాణా శాఖ వారికి వచ్చి మా చిన్న గుంటూరు టాక్సీ ఓనర్స్ అండ్ డ్రైవర్స్ నుంచి అసోసియేషన్ నుంచి మేము విన్నవించుకున్నామండి. గుంటూరులో సెల్ బోర్డులు ఎక్కువైపోయినాయండి. గంటకి 89 రూపీస్ అని చెప్పేసి 12 గంటలు తీసుకుంటే ఏదైనా 12 3-4 గంటల ఆఫర్ అని చెప్పేసి పెట్టారండి. మేము 3 నెలలు క్వార్టర్ ట్యాక్స్ కట్టుకుంటా, గ్రీన్ ట్యాక్స్ కట్టుకుంటా, మేము ఇన్ని విధాలుగా చేసుకున్నా రవాణా శాఖ వారు మాకు చాలా వరకు సహకరిస్తున్నారు. కానీ ఈ సెల్ బోర్డులు అనేది ఎక్కడ కట్టడం అనేది జరగట్లేదండి. మంత్రి గారికి మేము మా వినయపూర్వకంగా నమస్కారాలు పెట్టుకుంటూ మా ట్యాక్సీ సంబంధించి మేము లెటర్ పరంగా మేము ఇవ్వడం అనేది జరిగిందండి. దయించి ఇప్పటికైనా ఆ సెల్లు బోల్ని రవాణా శాఖ వారు కఠినంగా చర్యలు తీసుకుంటారని కోరుకుంటున్నామండి. ప్రతి ఒక్క ఓనర్ కానీ డ్రైవర్ కానీ పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. Hanumanthu, Guntur taxi owners and drivers association union president Hanumanthu.